నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో దివానియాలో ఉన్న ఒక కువైటీ పౌరుడిని పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఒక మిలియన్ కువైట్ దినార్లకు పైగా డబ్బులు అక్రమంగా తరలించిన నాలుగు ఆర్థిక కేసులకు సంబంధించి మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఆ యొక్క కువైటీ పౌరుడు ఉన్నాడని చెప్పేసి క్యాపిటల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అతన్ని విజయవంతంగా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే అతన్ని అరెస్ట్ చేసే సమయంలో ప్రతిఘటనకు ఏమాత్రం అవకాశం లేకుండా జాగ్రత్తగా ప్రణాళికను వేసి అలాగే ఈ యొక్క ప్లాన్ను అమలు చేసి నిందితుడిని అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే పది లక్షల దినార్లు అక్రమంగా తరలించిన నాలుగు కేసుల్లో అయితే నిందితుడుగా ఉన్నాడనమాట. పర్వానియాలోని ఒక ప్రాంతంలో దివానియాలో బంధువులతో కలిసి అతను ఉన్నట్లయితే ఆపరేషన్ రూమ్స్కి అయితే సమాచారం రావడం జరిగింది. వెంటనే అలర్ట్ అయిన అధికారులు అలాగే క్యాపిటల్ ఇన్వెస్టిగేషన్ అధికారులకైతే సమాచారం అందించడం జరిగింది. వాళ్ళైతే అతని యొక్క వాహనాన్ని ట్రాక్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా, గొడవలు లేకుండా అతని యొక్క అరెస్టును సజావుగా చేయడం జరిగింది. తర్వాత అతని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే ఈ యొక్క విజయవంతమైన ఆపరేషన్ గణనీయమైన ఆర్థిక నేరాలలో పాల్గొని పరారీలో ఉన్నవారిని పట్టుకోవడంలో కువైట్ చట్టం అమలు సంస్థల చురుకైన చర్యలు సమన్వయాన్ని హైలైట్ చేస్తూ ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అంటే ఎవరైనా సరే కానీ చట్టాన్ని ఉల్లంఘించి నేరాలకు పాల్పడితే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కానీ కువైట్ అధికారులు చాలా చాకచక్యంగా అరెస్టు చేస్తారు, వెంటనే స్పందిస్తారని చెప్పేసి ఈ కేసు ఉదాహరణ అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.